నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. ఈ వీడియో చూస్తున్నటువంటి పద్మశాలి కుల బాంధవులకు అందరికీ కూడా పేరు పేరున ఒక చిన్న విజ్ఞప్తి. ఈ వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సర కాలంగా ఆత్మహత్య చేసుకున్న నేత కార్మికుల కుటుంబాల వివరాల కోసం ఈ విధంగా మేము ముందుకు వచ్చిన. కాబట్టి పద్మశాలి కుల బాంధవులు కావచ్చు, ఈ వీడియో చూస్తున్న మిత్రులు కావచ్చు, ఈ వీడియో మీ దగ్గర రాగానే ఆత్మహత్య చేసుకున్నటువంటి నేత కార్మికుల కుటుంబాల వివరాలు మీకు తెలిస్తే కామెంట్ తెలియజేయండి. లేదంటే ఇక్కడ మా మెయిల్ ఉంటుంది, padmasalijac@gmail.com, మెయిల్కి పంపించండి. లేదా మా వాట్సాప్ ఉంటుంది, 7675833192 పంపించండి. లేదా మీకు తెలియకపోతే మరో పద్మశాలి మిత్రుడికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. పద్మశాలి కుల బాంధవులారా, దయచేసి మీరందరూ చేయాల్సింది ఒకటే, ఇది మనందరి తక్షణ కర్తవ్యం, మన బాధ్యత కూడా ఇది, మన వాళ్ళే వాళ్ళు. కాబట్టి వీడియో మీ దగ్గర రాగానే ఆత్మహత్య చేసుకున్న నేత కార్మికుల కుటుంబాల, నేత కార్మికుడు వారి కుటుంబాల వివరాలు తెలిస్తే కామెంట్లు తెలియజేయండి, లేదంటే మెయిల్కు పంపించండి, లేదా వాట్సాప్ పంపించండి. వీడియో మాత్రం ప్రతి పద్మశాలి మిత్రులు షేర్ చేయండి. పద్మశాలి కుల బాంధవులారా, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, ప్రభుత్వం ఏ విధంగా వారికి ఆదుకున్నది, ఏ విధంగా మనం ముందుకెళ్దాం, అట్లా అనేక అంశాలతో నేను ముందుకొచ్చిన. కాబట్టి ఆత్మహత్యలు చేసుకున్న నేత కార్మికుల కుటుంబాల వివరాలు దయచేసి మాకు తెలియజేయండి. వీడియో మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు తెలిస్తే తెలియజేయండి, లేదంటే మరో పద్మశాలి మిత్రుడికి లేదా మరో మిత్రుడికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాస్తవానికి ఈ నేత కార్మికుల ఆత్మహత్యలు, నేత కార్మికుల సమస్యల గురించి మన అసెంబ్లీ సమావేశాలలోనే చర్చ జరిగే విధంగా మేము ప్రయత్నం చేసినాము. కానీ ఎందుకో మనమంటే రాజకీయాలకు, ప్రభుత్వానికి చిన్న చూపునట్టుంది. మరి మనం కూడా తక్కువేం కాదు, మన సమాజాన్ని మనం కాపాడుకోవడం ఎట్లనో మనకు తెలుసు. కాబట్టి ఆత్మహత్య చేసుకున్న నేత కార్మికుల కుటుంబాల వివరాలు దయచేసి మాకు తెలియజేయండి. అదేవిధంగా దయచేసి నేత కార్మికులారా, ఎవరూ ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీరు ఆత్మహత్యలు చేసుకొని మీ కుటుంబాన్ని వీధిపాలు చేయొద్దు. మేము చూపించే సానుభూతి వల్ల మీ కుటుంబాలు బాగుపడాయి. కాబట్టి మీరు ఆ వృత్తిలో ఉపాధి లేకపోతే వేరే పని చేసుకోండి, కుటుంబాన్ని పోషించుకోండి, కానీ ఆత్మహత్యలు చేసుకోవద్దు. జై పద్మశాలి. నేను పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియోను ప్రతి పద్మశాలి మిత్రులు షేర్ చేయండి.